పార్టీలకు అతీతంగా మున్నూరు కాపుల సింహగర్జన సభను నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్క కాపు బిడ్డ హాజరై విజయవంతం చేయాలని మున్నూరు కాపు రాష్ట్ర సంఘం అధ్యక్షులు కొండా దేవయ్య అన్నారు. శుక్రవారం ఆయన VEMULAWADAలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రభుత్వం బీసీ కులగణనలో పదమూడు లక్షల జనాభాతో మూడున్నర శాతంగా తక్కువగా చూపారని అన్నారు. ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మొదటి స్థానంలో ఉన్న కాపులను కులగణన తర్వాత ఐదవ స్థానంలోకి నెట్టింది ఎవరని ప్రశ్నించారు. ప్రభుత్వం చూపిన లెక్కల ప్రకారం విద్యార్థులకు రిజర్వేషన్, యువతకు ఉద్యోగాలు తదితర అంశాల్లో నష్టం వాటిల్లుతుందనే రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నాయకత్వంతో పార్టీలకు అతీతంగా పది లక్షల మంది కాపులతో సింహగర్జన నిర్వహించబోతున్నామని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కొందరు కాంగ్రెస్ నాయకులు దీనిని వ్యతిరేకిస్తున్న తీరు సరికాదన్నారు. మన బలాన్ని ఐకమత్యం చూపుతేనే ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి వస్తుందని గుర్తుంచుకోవాలన్నారు. నేను ఎక్కడా ఆది శ్రీనివాస్ను విమర్శించడం లేదని, నేను కాపు కులానికి మాత్రమే సేవ చేస్తున్నానని చెప్పారు. పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి కూడా కాపులు సభకు హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ ప్రాంతంలో నిత్యాన్నదాన సత్రం నిర్మాణం అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి చిరంజీవి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడమే కాకుండా అయ్యప్ప దేవాలయం లాంటివి నిర్మించి తాను ఎంతో సేవ చేశానని చెప్పుకొచ్చారు. అసలేం చేశాడని ప్రశ్నిస్తున్న నాయకులకు తన గురించి తెలియకపోవడం విడ్డూరంగా ఉందని ఆవేదన చెందారు.
కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులానికి ఎంత అన్యాయం జరుగుతుంది కులగణనలో మనం ఈరోజు సుమారు అరవై లక్షల మంది ఈరోజు మున్నూరు కాపులు కాపులు ఉన్నారు. మరి గత పాలకులు ఇరవై ఎనిమిది లక్షలు చూపించేస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సర్వేలో మున్నూరు కాపులకు పదమూడు లక్షలు, రాష్ట్ర జనాభాలో మూడున్నర శాతము, బీసీలలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈరోజు సడన్లీగా ఐదో స్థానంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చూపించిన దాని మీద పిల్లలందరికీ మూడున్నర పర్సెంట్లో ఉద్యోగాలు, రిజర్వేషన్లు అన్నిట్లలో కూడా మున్నూరు కాపు పిల్లలందరూ కూడా అన్యాయం జరుగుతుంది. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ కులగణన మీద జరిగిన దాని మీద మున్నూరు కాపు గర్జన బల నిరూపణ చేసుకోవాలని ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక తీర్మానం చేసి రేపు ఆదివారం వచ్చే పదమూడు తారీఖు ఆదివారం రోజున జలవిహార్లో ప్రతినిధుల సమావేశం జరుగుతుంది. దానిలో గర్జన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కా ఈ కార్యక్రమం కూడా మూడు రా మూడు పార్టీలలో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు ఒక పది లక్షల మందితో ఒక గర్జన చేయాలని గత రెండు నెలల నుండి కూడా వారు ప్రెస్ మీట్లో, మీడియాలో, సోషల్ మీడియాలో అందరూ కూడా మాట్లాడినారు. ఫస్ట్ మొట్టమొదటిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, మా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, మరి ఇంకా మిగతా మాజీ బీసీ శాఖ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, మిగతా మంది అందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చొని మున్నూరు కాపులది ఒక్కసారి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు కానీ ఇప్పుడు కానీ మున్నూరు కాపు ఒక బహిరంగ సభ జరగలేదు. తప్పకుండా ఒక బహిరంగ సభ మనము ఓ పది లక్షల మందితో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో చేయాలని వారు ఒక తీర్మానం చేసి రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు బాధ్యత వారు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను మా రాష్ట్ర కార్యాలయంలో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులతోని నేను మీటింగ్ పెట్టుకుని ఒక తీర్మానం చేసి దానిని మళ్ళీ వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత డేట్ బుక్ అయిపోయింది. అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అధ్యక్షులు బొప్ప దేవయ్య గారు, మరి ప్రధాన కార్యదర్శి పోంచెట్టి శంకర్ గారు కూడా ఆ ముప్పై మూడు జిల్లాల కార్యక్రమంలో తీర్మానంలో కూడా వారు సంతకాలు పెట్టినారు, వారందరికీ తెలుసు. మరి అది జరిగి దాదాపుగా ఇరవై ఇరవై రోజులు అయిపోయిన తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొండదేవన్న గారికి ఏదో పదవి కావాలనే వ్యామోహం కొద్దీ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడని చెప్పి నా మీద ఇంత పెద్ద పెద్ద రాళ్ళేయడము అది కరెక్ట్ కాదు. నేను కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా గౌరవిస్తాను. ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క కులాలు, నేను ఇలా కాపు కులంలో పనిచేస్తున్నాను, బీసీ కులాల్లో కూడా అందరి కోసం పనిచేస్తున్నాను. ఈరోజు కాపు కులంలో మరి ఈరోజు రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్నాను. మరి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. దాని తర్వాత కూడా కులం కోసం అంకితమై పనిచేస్తూ ఈరోజు కులాన్ని ఒక ఐక్యత తీసుకొచ్చినాను. మరి ఈరోజు కులం ఉనికి కాపాడుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తూ ఒక గర్జన ప్రయత్నం అనేది అందరూ అందరి సహకారంతో ముందుకెళ్తున్న తరుణంలో ఇక్కడ వేములవాడలో యాభై నాలుగు వేల మంది మున్నూరు కాపు ఓటర్లు ఉన్నారు. మరి ఓటర్లే కాకుండా కూడా ఇంకో ఇరవై వేల మంది ఇంటికి ఓటర్లు లేని వారు కూడా ఉంటారు. అరవై డెబ్బై వేల మందిలో ఈరోజు ఒక పార్టీ కోసము ఒక అధ్యక్షుడు అది చేయాల్సిన ధర్మం కాదు. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టినాను, ఇక్కడ వేములవాడలో యాభై సంవత్సరాల జీవితంలో ఒక రైతు బిడ్డగా కులానికి ఇక్కడ ఎంత చేయాలో అంత చేస్తాను. కొండ దేవునికే స్వార్థం లేదు. నేను కావాలనుకుంటే అప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను అట్లనే కంటిన్యూగా ఉండేవాడిని. మళ్ళీ నేను ఆయనకు అవకాశం ఇవ్వాల్సిన నాకు అవసరం లేదు. నేను ఎందుకంటే తెలంగాణలో రాష్ట్రంలో మున్నూరు కాపులు పేదరికంలో ఉన్నారు, నాకు ఒక అవకాశం hyderabad లో ఉన్నాను, వారికి ఇక్కడ పనిచేస్తారు కదా, వారికి వారికి అవకాశం మేము ఇచ్చినాము. తర్వాత వాళ్ళు నాలుగు సార్లు కూడా కష్టపడి ఒక ఎమ్మెల్యే అయినాడు, ప్రభుత్వ వీప్ అయినాడు. నాకు ఆయన మీద నాకేం కోపం ఉంటుంది? నేను రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడితే ఆయనకి మంత్రి పదవి వస్తుంది. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా తెలుసుకోవాలి. ఈరోజు దేవన్న ఏం చేశాడంటున్నారు. ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల కిందట ఇంత పెద్ద సత్రం కట్టించాము. చిరంజీవి గారిని తెలుసుకురావడానికి ఎవరికన్నా అది అవుతుందా?
ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చిరంజీవి గారిని తీసుకొచ్చి ఇంత పెద్ద సత్రం ఇనాగ్రేషన్ చేస్తాము. మన చిన్న జీయర్స్వామి తోలుకొచ్చి అన్నదానం ఇనాగ్రేషన్ చేస్తాను. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తాము. మరి అంతకుముందుకే ఒక అయ్యప్ప స్వామి దేవాలయం పెట్టినాము. మరి అప్పటి నుంచి నేను ఆధ్యాత్మికంగా ఉన్నాను. మీరు ఎవరు నిన్న మాట్లాడిన మీటింగ్లో మీరంతా చిన్న పిల్లలు కావచ్చు, మాట్లాడి మీకు తెలియకపోవచ్చు నా గురించి. మా వేములవాడలో ఎవరు మాట్లాడలే. వేములవాడ నుంచి వచ్చింది కూడా మీటింగ్లో అంత కొడితే పది మంది లేరు. మీ కొండదేవన్న గురించి తెలుసు కాబట్టి మేము మీటింగ్కి వెళ్ళలేదన్నా నాకు అందరు ఫోన్ చేసి చెప్పినారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మున్నూరు కాపు కుల బాంధవుడు మీరు ఎవరి గురించి అయినా తెలుసుకొని కులం కోసం ఏం చేస్తున్నారని తెలుసుకొని మాట్లాడాలా. పార్టీలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, రేపు బీఆర్ఎస్లో ఉండొచ్చు, రేపు బీజేపీలో ఉండొచ్చు, కానీ కులం మాత్రం మారది. కులం కోసం అందరం కట్టుబడి పనిచేయాలా. దయచేసి మీరు ఎవరైనా కానీ మున్నూరు కాపు గర్జన ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న మున్నూరు కాపులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి మున్నూరు కాపుల ఉనికి కాపాడుకొని మున్నూరు కాపుల హక్కులు మనం కొట్లాడి సాధించుకొని మన భవిష్యత్తు ముందు తీసుకోవడం కోసం ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై.